చాలాసార్లు దేవునికి విరోధమైన పాపము చేయకుండా మనల్ని ఆయన అడ్డగిస్తూ ఉంటాడు. దుష్టత్వము, దుర్మార్గత మన మీద జరగకుండా అడ్డగించే దేవుడు మన ద్వారా దుష్టత్వం జరగకుండా కూడా అడ్డుపడతా ఉంటాడు. ఇది రెండవ సంగతి. నిజంగా ఒక్కోసారి ఆయన ప్రేమ దలుచుకున్నప్పుడు, ఆయన అడ్డగింపులు దలుచుకున్నప్పుడు నిజంగా నువ్వు అడ్డగించటం అనేది ఎంత మంచిదో ప్రభువా, నువ్వు అడ్డగించకపోతే ఏమైపోతాను, ఏమైపోయేదాన్నో, ఏమైపోయేవాడినో అనుకొని ఏడవాల్సి వచ్చింది మనం. దేవుడు తన పని చేయునట్లు ఏది మనకు దొరకకుండా అడ్డగించాడు. అది మేలా కీడా. ఒకవేళ ఏది అడ్డగించకుండా ఏదో ఒకటి నాకు దొరికేటట్టు చేసినట్టయితే నేను అడ్రస్ కూడా ఉండేవాడిని కాదు. మీకు ఎవరికి కూడా నేను తెలిసేవాడిని. షాలేం రాజు అనేవాడు ఎవరికి తెలిసేవాడు కాదు. ఈరోజు నేను మీకు పరిచయం అయ్యాను అంటే నా దారులన్నీ దేవుడు అడ్డగించి ఈ దారిలో నన్ను నిలబెట్టడమే దీనికి కారణం. ఈరోజు నువ్వు ఫీల్ అవుతుంటావు, ఏడుస్తుంటావు, దుఃఖపడుతుంటావు, బాధపడుతుంటావు. అందరికి అన్ని దారులు ఓపెన్ అవుతున్నాయి, నాకేంది నాయన అన్నీ మూసేసి కూర్చున్నావు, ఏ నన్నే బతకని తలుచుకోలేదా, సావగొట్టాలనుకున్నావా, శూన్యం చుట్టూ శూన్యం పెట్టేశావేంటి, ఏంటైనా నా పరిస్థితి అని నువ్వు అంటే దేవుని సమాధానం అవును, నువ్వు నేనన్న దారిలోనికి వచ్చిన దాకా నీకు ఏ దారి దొరకదురా. నా కుమారి దొరకదు, నా కుమారుడా దొరకదు. నువ్వు నా దారిలోకి రావాలి, నా పిలుపులోకి రావాలి, నా ఏర్పాటులోకి రావాలి, నువ్వు లోబడాలి. ఇది న్యాయం కాదు ప్రభువా అని మనం అనకూడదు. ఎందుకంటే మనం కాళ్ల ముందు జీవితాన్నే చూస్తాం, ఆయన మన భవిష్యత్తు చూస్తాడు. అప్పుడేమో ఏడుచుకున్నా, దేవుడి మీద ఏడవని రోజు లేదు. కూర్చొని నన్ను చంపేయచ్చుగా అని కూడా అడిగా. నాలంటోడు ఒకడు బతకటం అవసరమా, నా ప్రాణం తీసుకొని ఆయన నా అంతటా నేను చేస్తే నరకానికి పోతా ఆత్మహత్య చేసుకుంటే, అందుకే నువ్వే ఏదో ఒక వంక పెట్టి లేపేశాయి అని కూడా ప్రార్థించాను. మీకు తెలుసా, ఒకసారి కాదు చాలాసార్లు. దేవుడి కృప, ఆ ప్రార్థన మాత్రం వినలా. విన్నట్టయితే అప్పుడు పోయేవాడిని, వినలా. కొన్ని ప్రార్థనలు దేవుడు వినకపోవటమే మంచిది మనకి. అప్పుడున్న బాధను బట్టి అలా అడిగా. దేవుని మహాకృప, దేవుడి కార్యం చేశాడు. కాబట్టి ఇప్పుడు మూడు విధములైన అడ్డగింపులు మనం చూసాం. నంబర్ 1, దేవుని పిలుపుకు మనం లోబడినట్లు ఏ దారి మనకు దొరకకుండా ఆయన అడ్డగించటం అనేది మనకి మేలు, మేలు. ఒకవేళ నువ్వు అలా అడ్డగింపబడుతుంటే మరి ఏ ఏర్పాటు, ఏ పిలుపు నీ మీద ఉందో ఒక్కసారి నువ్వు పరిశీలించుకో, విమర్శించుకో, దేవుని ముందు కూర్చో. నీకు అర్థం కాకపోతే అడుగు, దేవుడే మాట్లాడతాడు నీతో. ఒకటి, మనము దుష్టత్వం చేయకుండా కూడా అనేక సార్లు ఆయన అడ్డగించాడు.
నువ్వు అట్లా చేయకూడదు నాన్న, నువ్వు అట్లా చేయొద్దని ఏదో ఒక విధ డిస్టర్బెన్స్ వచ్చేసి నీ ద్వారా దుష్టత్వం జరగకుండా ఆయన నిన్ను ఇప్పటి వరకు కాపాడుకొచ్చాడు. అడ్డగించాడు, చాలాసార్లు అడ్డగించాడు. ఎంతమందికి ఈ అనుభవాలు ఉన్నాయో మీ పర్సనల్ మీకే తెలుసు. ఆయన పదే పదే దేవుడు అడ్డగిస్తుంటే ఆయన అడ్డగిస్తాడని మూర్ఖంగా మొండి కోడె దూడలాగా పదే పదే నువ్వు అలా వెళ్ళకూడదు. దేవుడు నిన్ను అడ్డగిస్తున్నాడు, అడ్డుపడుతున్నాడు అంటే దేవుడు దాన్ని ఇష్టపడట్లేదని గుర్తెరిగి నువ్వు జాగ్రత్త పడాలి, మారు మనసు పొందాలి, దిద్దుకోవాలి. నాకు విరోధముగా నీవు పాపము చేయకుండునట్లు నేనే నిన్ను అడ్డగించి తిని, లేకపోతే అవుట్రా నువ్వు. ఎన్నోసార్లు నీవు నేను మనం దేవునికి విరోధంగా పాపం చేయటానికి అడుగులు వేసిన వేళ దేవుని మహాకృప మనల్ని అడ్డగించింది. లేకపోతే దేవునికి విరోధంగా పాపం చేసి ఎప్పుడో నాశనం అయ్యేవాళ్ళం. మనల్ని మోసగించాలని ట్రై చేస్తే మనకు జరిగే మోసాన్ని కూడా దేవుడు అడ్డగిస్తాడు. మనల్ని ఫ్రాడ్ చేసినోడు అనుకుంటాడు బాగా మోసం చేశానని. ఆ జరిగిన మోసాన్ని మనకే ప్రయోజనకరంగా మార్చి మోసం చేసినోడికి మూతి పగిలేటట్టు చేస్తాడు ఆయన. నేను చాలాసార్లు నాతో ఉన్న వాళ్ళతో అనే డైలాగ్ అదే, ఎవడైనా నన్ను మోసం చేస్తే, నేను దేవుని సేవకుడిగా ఉన్నాను, దేవుని పాత్రగా ఉన్నా, దేవుని పని చేస్తున్నా, ఎవడైనా నన్ను మోసం చేస్తే, నేను శాలేమ నన్ను మోసం చేశానని వాడు చంకలు ఎగరేస్తే, వాడికి తెలియని సంగతి ఏంటంటే వాడు నన్ను మోసం చేయటం కాదు, వాడిని వాడే మోసం చేసుకుంటున్నాడు. ఎందుకంటే నాదేం లేదు, నేనంతా తోలుబొమ్మ టైపు. నన్ను పిలిచి తన పనికి నిలిపి వాడుకుని నాకు నిరంతరం తోడై ఉండి ఇంత దాకా నన్ను నడిపించిన దేవుడు నాకు తోడై ఉన్నాడు. తన కృపను బట్టి, నా యోగ్యతను బట్టి కాదులే కానీ ఆయన కృపను బట్టి. పిచ్చి మహారాజు, నేనేం మంచి పిల్లాన్ని కాదు. పలు విధములుగా నిన్ను విసిగించిన నన్ను సహించితివే, పూర్ణ ఓరిమితో నన్ను భరించి భుజమున మోసితివే అనే పదం రాసుకున్నానంటే ఎన్నోసార్లు నా నుండి తిరుగుబాట్లు అయినా నన్ను అసహించుకోవాలా, విసిగించుకోవాలా, విదిలించలా పిచ్చి మహారాజు నన్ను భుజాన మోస్తానే ఉన్నాడు మయ్య. ఎంత ప్రేమో. కొన్నిసార్లు గద్దించినా కొన్నిసార్లు శిక్షించినా మళ్ళా దగ్గరకు తీసుకొని ప్రభా అని ఏడిస్తే ఏడవకురా రా అని దగ్గరకు తీసుకొని ముద్దాడుకున్న నా బంగారు తండ్రి.
కృపతో నన్ను నడిపిస్తున్నాడు. అరే నన్ను ఎవడన్నా మోసం చేస్తే వాడిని వాడు మోసం చేసుకున్నట్టేరా, ఎందుకంటే వాడి మూతి పగలటం ఖాయం. నన్ను మోసపోనీయడ్రా, నన్ను మోసం చేసినోడే మోసపోతాడు. అన్నవాడు నిన్ను మోసం చేసి ఇంత పొందాడన్నా అంటే వాడు ఏదో రూపంలో దానికి డబలు రుణం తీర్చుకొని పోతాడు లేరా, వదిలేయండి అంట. వాడు కాకపోతే వాని బిడ్డైనా సరే నా దగ్గరకు వచ్చి వాడు రుణం వీడు తీర్చిపోతాడు, అది జరిగిద్ది అంతే అని చెబుతా. అస్సలు ఏమి అయ్యో నేను మోసపోయాను, మోసం జరిగింది ఏం ఫీల్ అయ్యేది ఏం లేదు. ఏమైనా అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైందో? మనం మోసగింపబడకుండా దేవుడు అడ్డగించువాడై ఉన్నాడు. సింపుల్గా మీకు చెప్తా, యాకోబు వాళ్ళ మామను చూడండి మీరు. మందలకి కాపలా ఉన్నాడు యాకోబు. అల్లుడు ఒకళ్ళకిద్దరు చేసుకున్నావు నా ఇంట్లో, ఇంకా కొడుకు అల్లుడు అనే తేడా లేదు, నా బిడ్డవే అనుకుంటా. అలాగే మావయ్య, మరే మచ్చలు పొడలు గలవన్నీ నీకయ్యా, ఎందుకంటే నీ చేత ఒట్టిగా చేయించుకోకూడదు చాకిరి, పాపం పొలాన బడి చేస్తా ఉన్నావు, మందం దోలుకొని పోయి. మచ్చలు పొడలు గలవన్నీ నీకు, మచ్చ పొడ లేనివి నాకు. సరే మావయ్య అట్లాగే. కొడుకులకు చెప్తాడు, అదే మందలో నుంచి మచ్చలు పొడలు గల మగవాటిని అన్నిటిని పక్కకు దోలండ్రా, ఒక్కటి కూడా ఉండకూడదు, ఒక్కటి కూడా ఉండకూడదు, మొత్తాన్ని దోలండి. ఇప్పుడు మచ్చలు పొడలు కలిగినటువంటి పొట్టేళ్ళు మందలో ఉన్నాయి అనుకో, కనీసం కొన్ని పిల్లలైనా అవి పుడతాయి. ఆ మచ్చలు పొడలు ఉన్నటువంటి పొట్టేళ్ళన్నిటిని బయటికి దోలాడు అనుకో మంద నుంచి, ఇంకా ఆ పిల్లలు ఎట్ట పుడతాయి? చూడు, అల్లుడికి దయ చూపినట్టే గ్యాంబ్లింగ్, అల్లుడికి ప్రేమ చూపినట్టే, అల్లుడికి జీతం ఇచ్చినట్టే. కొడుకులకి చెప్తే వాళ్ళు మచ్చలు పొడలు గల పొట్టేళ్ళన్నిటిని మంద నుంచి డివైడ్ చేస్తే ఒక్కటి కూడా లేదు అందులో. యాకోబుకి అర్థం కాదు, యాకోబుకి అర్థం కాదు. అరే ఇవన్నీ తోలుకొని పోతే మరి ఇక నాకు పిల్లలు ఎట్ట అవుతాయి? సరే చేసేదేముంది, మోసం జరుగుతుంది. మచ్చలు పొడలు గల పిల్లలు పుట్టే అవకాశమే లేకుండా లాభాన్ని చేసి పాపం మందని సపరేట్ చేసి యాకోబుకు అసలు జీతం లేకుండా చేయాలనేది కుట్ర, మోసం. చూడండి, అప్పుడే ఉంది దరిద్రం మామ అల్లుళ్ళ మోసాలు. అల్లుడు మామను మోసం చేయటం, మామ అల్లుడిని మోసం చేయటం అనే వ్యవహారం అప్పుడే చచ్చింది. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, యాకోబు సింగిల్ పర్సన్ అయితే గొడవ లేదు. యాకోబు పిలుపు లేనివాడైతే గొడవ ఉండేది కాదు లాబాను. కానీ యాకోబు దేవుని పిలుపులో ఉన్న వ్యక్తి, ఏర్పాట్లో ఉన్న వ్యక్తి, ప్రణాళికలో ఉన్న వ్యక్తి. యాకోబుకు దేవుడు తోడై ఉన్నాడు, తోడై ఉన్నాడు, తోడై ఉన్నాడు. ఆశ్చర్యం ఏం జరిగింది తెలుసా? లాబాను ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో వీటన్నిటిని దూరం చేశాడు కదా. ఆశ్చర్యంగా మందలో అన్ని మచ్చలు పొడలు గలయబడుతున్నాయి. ఎవరు చేస్తున్నారా పని? మళ్ళీ లాబాను పిలిచాడు యాకోబుని, అల్లుడు డ్రామా ఏంది తేడా వచ్చింది ఏంది? కొడుకుల్ని తిట్టాడు, దరిద్రులారా మొత్తం సరిగ్గా గ్రేడ్ చేయాలి కదరా, కొన్నిటిని వదిలిపెట్టినట్టున్నారు, అన్నీ అయ్యే పిల్లలు పెడుతున్నాయి. అల్లుడు మనం ఒప్పందం మార్చుకుందాం అల్లుడు. చెప్పు మాయా. ఏం లేదు, ఇక నుంచి మచ్చలు పొడలు గలవన్నీ నాకు, మచ్చలు పొడలు లేనివన్నీ నీకు, సరేనా? అదేంది మాయ అప్పుడు అట్టన్నావు ఇప్పుడు ఇట్టన్నావు అంటే, ఎందుకన్నాను అర్థం చేసుకో, నీ మంద పెరిగిపోయింది, నా మంద తరిగిపోయింది, ఇక నుంచి మనం ఒప్పందం అంటే ఆయన ఏమనుకున్నాడు లాబాను, ఈ పనికి మాలిన మందంతా అయ్యే పెడతాయి పిల్లలు, కాబట్టి మచ్చలు పొడలు గలవి నాకు అనుకుంటే, మచ్చలేనివి అతనికి అనుకుంటే, అతనికి తక్కువ ఉంటాయి నాకు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే అన్ని ఇయ్యే పెడుతున్నాయి కదా అనుకున్నాడు. మళ్ళీ మోసం. ఇతను ఎప్పుడైతే మచ్చలేనివన్నీ నీకు, మచ్చలు పొడలగలవి నాకు అన్నాడో, మళ్ళీ మంద రూట్ మార్చింది. మళ్ళీ పైన అన్ని యాకోబు కోసం మచ్చలేని పిల్లలే పుడుతున్నాయి, మచ్చలు పొడలు లేని పిల్లలే పుడుతున్నాయి. మళ్ళీ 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 నెత్తిన గుడ్డేసుకున్నాడు. దేంది నాయన అసలు ఏం జరుగుతుంది? చూస్తేనేమో లాబాను మంద కొంచెం అయిపోయింది, యాకోబు మందం పెరిగిపోయింది. ఇక ముఖం మారిపోయింది, అంతకు ముందు ఉన్నట్టు లేదంట అతని ముఖం, మునుపున్నట్టు లేదట లాబాను ముఖం. బిడ్డ గుర్తుపెట్టుకో, దేవుడు నీకు తోడై ఉంటే, దేవుని పిలుపులో నువ్వు ఉంటే, నువ్వు మోసపోవాలన్నా నిన్ను మోసపోకుండా ఆయన అడ్డగించువాడై ఉన్నాడు.
నువ్వు మోసపోవాలన్నా నిన్ను మోసపోకుండా ఆయన అడ్డగించువాడై ఉన్నాడు.
చాలా మంది చాలాసార్లు చాలా రకాలుగా మనల్ని దెబ్బకొట్టాలి, మోసం చేయాలని ట్రై చేసినా వాళ్ళ మూతే పగలగొట్టి వాళ్ళని పంపించాడు దేవుడు. మోసములో నుండి ఎన్నోసార్లు నిన్ను కాపాడాడు. ఇది ఎంతమంది ఒప్పుకుంటారు?
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మోసగాళ్ల ముసుగులు బయటికి లాగి ఆ మోసగాళ్ల బతుకులేందో నీకు బట్టబయలు చేసి నిన్ను మోసపోకుండా తన ప్రేమను బట్టి కాపాడుకున్న దేవుడు నా దేవుడు. దేవుడు నా దేవుడు. నాలుగు విధములైన సంగతుల్లో మనల్ని అడ్డగించాడు. అవునా? మనకు అడ్డు నిలబడ్డాడు. ఇది రెగ్యులర్గా జరుగుతుంటుందని నీకు తెలుసా? కానీ నిజం. ఎందుకంటే మన విరోధైన అపవాదికి ఒక పేరుంది, మోసగాడు. సర్వలోకమును మోసపుచ్చుచు ప్రకటన గ్రంథము 12:9 చూడు ఒకసారి.
కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల
చూడు, సర్వలోకమును మోసపుచ్చిన మోసగాడు వీడు సామాన్యుడు కాదు, ఒకరిద్దరిని కాదు, సర్వలోకాన్ని మోసగించే మోసగాడు వీడు. ఓకే, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము మొదటి వచనం నుంచి చూస్తే, ఇక జనములను మోసపరచకుండునట్లు అని వాడి గురించే మాట్లాడతాడు. సాతాననియు ఘట సర్పమనియు చెప్పబడిన ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము అగాధములో పడద్రోయబడి సంకెళ్ల చేత బంధించబడింది. ఆ 1000 ఏండ్లు గడచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు. వాడు మోసగాడు. నిజంగా దేవుడు మనకు తోడై ఉండకపోతే ఈ మోసగాడి చేతిలో ఎప్పుడో అయిపోయేవాళ్ళం. ఆ మహానుభావుడు నిరంతరం మనకు ప్రాకారమై ఉండి దుష్టత్వం పాలు మనం కాకుండా, మనం దుష్టత్వం చేయకుండా, ఆయన చిత్తం తొలగిపోకుండా, ఈ దుష్టుడి చేతిలో మోసపోకుండా ఈ నాలుగు సంగతుల్లో నిరంతరం కాపాడుతూ ఉన్నాడు. చివరికి ఈ లాబాను ఫేసు మారిపోయి యాకోబును ఏదో దెబ్బతీయాలనే ఆలోచన కలిగి ఉన్నప్పుడు యాకోబు తన భార్యలతో మాట్లాడి, మనం బయలుదేరి వెళ్ళిపోదాం, మీ డాడీ నన్ను ఏదో చేసేటట్టున్నాడు, మీ డాడీలో అసూయ ప్రవేశించింది, వ్యసనం ప్రవేశించింది, నన్ను చూసి ఏడిచేస్తున్నాడు, ఎందుకంటే నా మంద పెరిగింది, మీ డాడీ మంద తరిగింది, ముక్కులతో ఏడుస్తున్నాడు, ఇక మనం బయలుదేరదాం, లేకపోతే ఏదో ఒకటి చేస్తాడు అని భార్యలు చెప్పుకొని పిల్లల్ని తీసుకొని మందలను తీసుకొని బయలుదేరి జంపు యాకోబు. వెళ్తే లాబాను చూసి, వీడు మోసం చేశాడు, మొత్తం తీసుకొని పోయాడు, నా మంద తీసుకొని పోయాడు అని మంది మార్బలాన్ని వేసుకొని యాకోబును తరుముతాడు. ఎందుకంటే దొరికితే చంపేయాలని. వ్యసనము, అసూయ.
రక్త సంబంధాన్ని కూడా శత్రుత్వంతో మార్చేస్తుంది వ్యసనం, అసూయ అనేది. రక్త సంబంధాలకు కూడా విలువ లేకుండా చేస్తుంది ఈ అసూయ, ఈ కుళ్ళు, ఈ దరిద్రం, ఈ మత్సరం. రక్త సంబంధాలకు కూడా పట్టించుకోదు. అప్పుడు ఉంది, ఇప్పుడు కూడా ఉంది. నువ్వు బాగుపడుతున్నావు అనుకో, అవతలోడు చితికిన స్థితిలో ఉన్నాడు, వాడు ఎంత దుఃఖపడతాడంటే నువ్వు నాశనం అయిపోతే వాడు రక్త సంబంధే కోరుకుంటాడు. ఇలాంటి దుర్మార్గపు మనస్సులు కూడా ఉన్నాయి. ఆనాడు లాబాను బుద్ధి కూడా అలానే పనిచేసింది. తరిమాడు యాకోబుని. ఇంకా కొంచెం ఒక్కరోజు జర్నీ చేశాడంటే యాకోబును పట్టుకుంటాడు, చంపేస్తాడు. ఈ రాత్రి దేవుడు దర్శించాడు. సొంత మామే, అటు మేనమామ, ఇటు పిల్లనిచ్చిన మామ, రెండు విధాల మామ, కూతుళ్ళ మొహం కూడా చూడలా, అల్లుడిని చంపేద్దామని బయలు శత్రువు అయిపోయాడు, శత్రువు అయిపోయాడు, సొంత వాడే శత్రువు అయిపోయాడు. అయితే జీవంగల దేవుడు లాబాను అడ్డగించాడు. యోసేపును చంపకుండా యోసేపు అన్నలను అడ్డగించాడు. మనల్ని కూడా దెబ్బ తీయకుండా మన శత్రువుతో మాట్లాడతాడు ఆయన. మన శత్రువులను దరిచేరనీయడు. లేకపోతే మనం ఎప్పుడో మన